Guys, welcome back to my channel Rajithamusku vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారు? సో నేనైతే వస్తున్నా. ఇప్పుడైతే నేను చేర్యాలకు వచ్చిన, ఇప్పుడే బస్ దిగిన, ఇగో రోడ్డు మీదనే ఉన్నా. ఇప్పుడు నేను దిగంగానే వాళ్ళు ఫోన్ చేయమని అన్నారు. సో మేము వస్తాము, నువ్వు ఫోన్ చేయ అన్నారు. ఇప్పుడు నేను బస్ దిగిన, వాళ్ళకి ఫోన్ చేసిన, వాళ్ళు వస్తారంట. చూద్దాం వాళ్ళందరూ ఎట్లా ఊరికొస్తారో, నా కోసం ఎంత గ్యాంగ్ ఊరికొస్తుందో చూద్దాం. ఇగో నా కోసం అయితే అక్కడ నుంచి ఊరికొస్తుర్రు. పొట్టి పొట్టి పోరగాళ్ళంతా కనిపిస్తలేరు కదా, ఇంకా కొంచెం ముందుకు పోతే కనిపిస్తారు. సో అందరు రావట్లేదుగా, కొంతమందే వస్తారు. చెప్పండి. ఇగో birthday baby, happy birthday.
Thank you అక్క.
నడు ఇక నడువురి, మాట్లాడరా.
హాయ్ చెప్.
హాయ్.
నమస్తే అందరికన్,
నమస్తే.
సబ్స్క్రైబ్ అన్.
అందరా
మేము అన్నం తింటున్నాం, మా అమ్మమ్మ చికెన్ వండింది అని చెప్పు.
అరే లిక్కీ, ఓకేనా ఈ ప్లేట్ నాది అన్న మరి.
మా మేము అన్నం తింటున్నాం. మా అమ్మమ్మ చికెన్ వండింది,
బగారన్నం వండింది,
బావా అన్నం వండింది.
కొత్త చింతకాయల పులుసు చేసింది. చేసిందా?
పులుసు
నువ్వు పడుతున్నావు, నువ్వెందుకు వాడు?
నేను
ఏ నువ్వు మధ్యలో ఉన్నావు, నువ్వు సూపర్ పడుతున్నావు, నువ్వు సూపర్ పడుతున్నావు, వెనకాల బాలయ్య సూపర్ పడతాడు.
మా డాడీని అయితే మంచిగా
మీ డాడీని మంచిగానే తీస్తాను, మీ బాలయ్యనే ఎదురుంగున్నాడు ఇంట్లో.
నాకు కురై కురై
కూర వేయలే, అన్నం పెట్టింది కానీ.
మీరు వస్తారా రారా? మా పిన్ని భర్త దేకానన్ను ఆ మా చెల్లి భర్త
ఇంటి ముందట టెంట్ వేసి నాలుగు కుక్కలను కోస్తాం, అందరు రారు. ఇప్పుడు పరిస్థితి అదే మరి, ఏం లేవు కొయ్యనీకి, మేకలకు పైసలు లేవు, కోళ్ళకు పైసలు లేవు.
ముక్కలు తినడు, మెత్తటి రెండే.
అట్లా పోయి ఈడు వీళ్ళు ఇద్దరు కలిసి
అయినా ఇది స్పెషల్, అమూల్య బర్త్డే అంటే స్పెషల్ కాబట్టి కుక్కలనే కొత్తాం.
ట్వంటీ ఫిఫ్త్ బర్త్డే ఆమెది, అందుకోసమే స్పెషల్ గా చేస్తున్నాం, ఆమె గుర్తుండిపోవాలని.
అదే
చెప్పురా ఏందో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. ఇప్పుడు ఏమాడు ఏమో పెద్ద మమ్మీ అన్నావు కదా.
తర్వాత తర్వాత నెక్స్ట్ అన్నం వేసుకున్నప్పుడు ఆ,
అన్నం మొత్తం ఎందుకు?
ఇక మా పెద్ద మమ్మీ అంటే నాకు మస్తు ఇష్టం అంటే నేను కేక్ కట్ చేపిస్తా, లేకపోతే కట్ చేపియా.
వద్దా, మర్చిపోయినా.
ఇక్కడ చెప్పు వచ్చి, నీకు కేక్ అంటే ఇష్టం కదా, ఇష్టమా కాదా?
మళ్ళా మళ్ళీ లేవకుండా అన్ని ఇన్నే ఉన్నాయి.
దా దా.
పప్పి మమ్మీకి ఇస్తావు కదా
చెప్పు, మైక్ ఎవరి దగ్గర ఉందో ఫస్ట్ చెప్పుర్రి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కేక్ తీసుకురావడానికి అయితే పోతున్నాము.
హాయ్ హలో గాయ్స్.
బర్త్డే బేబీకి కేక్ ఇంకా శారీ కట్టుకోలేదు, కొత్త తర్వాత వచ్చిన తర్వాత కట్టుకుంటుంది. సో ఈమె కోసం మేము ఇరవై ఐదో సంవత్సరం అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, ఇంకో చెల్లె పోసన్పేట నుంచి వచ్చింది. ఇక ఈమంటే అంత ప్రేమ మాకు కాదా?
అంగో
అంతే, ఆమె డైలాగులు ఏముండదు, ఓన్లీ అంతే అంతే అనడమే.
అదిగో ఫ్రెండ్స్, ఆమె అయితే అలిగింది ఫ్రెండ్స్.
ఏమో అలిగిర్రు, ఇగో ఈమె అలిగిందట. మరి ఏం చేయాలి నేను?
దా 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 దా
నడు, అలగొద్దు అట్లా. సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు బేకరీకి అయితే వచ్చినాం, కేక్ అయితే తీసుకుంటున్నాం. ఎవరు చూస్తుర్రు నన్ను?
ఎలా
ఈడున్నాయా మనకు తెలియదు.
పెద్ద మమ్మీ
కేక్ కావాలి.
ఏయ్
హాయ్ బాగున్నామా ఇక్కడ? హాయ్, మా క్లాస్ అబ్బాయి, మేమిద్దరం ఒకటే క్లాసు. ఇంక ఈయన ఇంతే ఉన్నాడు, నేను ఆంటీని అయిపోయినా. హాయ్ బాగున్నావా? సర్ప్రైజ్ అసలు, అట్లా మాటలు వస్తలేవు సడన్ గా కలిసే వరకు కదా. అయ్యో జ్యోతి,
ఎన్ని రోజులు అవుతుంది కలవక.
నువ్వెందుకు వచ్చినావే?
తీయకు నన్ను ఫోన్లా.
నువ్వే నువ్వెప్పుడు వచ్చినావు?
నేను సిద్దిపేట పోయినా.
ఎందుకు?
ఇగో కాళ్ళ కొంచెం బోన్స్
అంటే అలా
నడవనికి వత్తలేదు కాలు.
ఆ ఎన్ని రోజులు అవుతుంది కలిసి, నువ్వు అయితే అట్లనే ఉన్నావు బక్కగా, నేను చూడు ఎంత లడ్డుగా అయినావు.
నువ్వేమో సిటీలో ఏమో అడుగు పనికే ఆయన దగ్గర కలిసిండు.
ఒగ్గి పోరాడు ఎందుకు వచ్చిండు? కలిసిండా? ఏం పని పట్టలేదట నీ పోరానికి?
ఆ. ఇక ఆయన చేసేది ఆయన చేస్తాడు.
హైదరాబాద్ విడిచిపెట్టొచ్చు, ఊర్లో మీద తిరుగుతానా?
మీ పిల్లలైనా మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారే. రాలే మా పిల్లలు. మరి రాధిక
బాగున్నావారా? నువ్వు ఫోన్ తీయకు, నన్ను ఆడి ఫోన్ తీస్తలేదు, వీడియో తీస్తుంది.
ఫోన్ తీస్తలేదు.
వీడియోలో మరి
కాదు అలా రావు కానీ నువ్వు, నేను తీసేస్తా కానీ.
అదే అంటారా?
అది కుమ్మరలో జ్యోతి, ఆయమ్మలో బిడ్డ ఆమె జ్యోతి
పేరు గుర్తుంది కానీ అదే నేను మీ పిల్లలు దొరకరాలే.
తొలకరాలేదే. అన్నొచ్చిండా?
శుద్ధ పన్నెండు రియల్ గా ఇప్పుడే వస్తున్నాడు అంటే లైవ్ కలవరిస్తాడు అదంటే చూడు దా మాట్లాడతాడు.
అయ్యా చూస్తా చూస్తా. మంచిగా పెట్టు, ఫోన్ క్లారిటీ లేదు. గిట్టు పెట్టు. గిడు దిగు, నువ్వే తీసుకో, నాకు తెలియదు. కిందకి దిగు. మంచిగానే ఉంది. స్టేటస్ పెట్టకు, మన క్లాస్ వాళ్ళందరూ చంపుతారు.
ఇది చికెన్ అమ్మా.
ఏమొద్దు.
అన్ని తీసుకుందాం కానీ ఆగు ఒక నిమిషం, కేక్ ఫస్ట్ తీసుకుందాం.
ఇది ఈ చాక్లెట్ చికెన్.
చిన్న కేక్
ఈ చాక్లెట్లు అన్ని.
మా పిల్లలతో పోతే అట్లుంటది గ్యాంగ్. మేము మాట్లాడడం తక్కువ, వాళ్ళు మాట్లాడడం ఎక్కువ.
నార్మల్ కేక్
నార్మల్
ఏవాలా కేజీ? హాఫ్ కేజీ
హాఫ్ కేజీ మీకు వన్ కేజీ రూపాయలు.
ఏవాలా కేజీ? కేజీ దేదో. అమూల్య కోసం మేము ఇంత కష్టపడుతున్నాము. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ కేక్ తీసుకొని సైలెంట్ గా వీడియో తీస్తుంది. ఏం తెలియదు, వీళ్ళు ఎందుకు చేస్తుర్రో కూడా నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అన్నట్టు చూస్తుంది. అని చేసేదంతా ఆమె కోసమే. మా కష్టాలు ఆమెకు అర్థమైతలేవు. మంచిగా మేము బస్కి వస్తే ఆమె వాళ్ళ ఆయన బండి మీద దింపి పోయిండు.
అటు చూడు.
ఒకటి ఇవ్వండి అంతేనేగా. ఇంకేమన్నా తీసుకుంటున్నా? నేను తీసుకుంటా స్పెషల్ గా.
చాక్లెట్ పెద్ద మమ్మీ
ఏహా మీకేమైనా కావాలండి? చాక్లెట్స్ ఎందుకు, ఇది ఉన్నాక మళ్ళీ
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ లేవిగా. ఇగో ఇంకో ఇది పట్టుకోను.
ఆట కారం.
నాకు ఐస్ క్రీమ్ కావాలి. ఐస్ క్రీమ్ లేవు.
ఐస్ క్రీమ్ లేవు, ఓన్లీ కేక్ మాత్రమే. పదే పోదాం పరి నడు. ఇక్కడ కూర్చోవాలి ఇప్పుడు మేము. సాపేస్తాను వెంకటవ్వ. చెప్పు, ఏమో పెద్ద మమ్మీ అన్నావు కదరా. ఎంతసేపటి నుంచి పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ అని పిలుస్తుండే. ఏంద్రా ఏమో పిలిచినావు? మొఖాలు కడుక్కొచ్చుకోరి, కాళ్ళు కడుక్కొచ్చుకోరి, బర్త్డే బేబీ చీర కట్టుకొచ్చుకోరి, పోతాం టైం అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మామూలుగా అయితే రెడీ అయ్యింది. శారీ అయితే కట్టుకుంది, కొత్త శారీ. ఇది మా వెంకట ఇప్పించింది శారీ.
నేనైతే గిఫ్ట్ చేసుకుంటున్నా గాయ్స్.
సో ముగ్గురికి సేమ్ ఇప్పించింది, కానీ మేము కట్టుకునే సిచ్యువేషన్ ఇంకా రాలేదు. ఈమె బర్త్డేకి ఈమెకు అందింది, కానీ మేము నేను ఆల్రెడీ కట్టుకున్నా, ఇంకా ఆమె కట్టుకోలేదు. ఆమె మ్యారేజ్ డేకి ఆమె కట్టుకుంటుంది అట. ఏంది లక్కీయా నువ్వు? ఎందుకు కట్టుకోనందుక, డాష్ పెట్టుకున్నందుక?
ఓపెన్ చేయలే గాయ్స్.
ఆమె ఇప్పుడే రివీల్ చేయదట. ఈమెకి ఎట్లుందో కామెంట్ చేయండి. ఈమెకు కూడా బాగుంది శారీ. నీకు నచ్చిందా రమ్ములు?
ఒక్కసారి కట్టుకుంటే
సూపర్ గా నచ్చింది. మా అక్క సెలక్షన్ కాబట్టి సూపర్.
సూపర్ నచ్చిందంట, బాగుంది సార్ అమ్ములకి. గబ్లా
అసలు ముగ్గురం ఒక్కసారి కట్టుకుందామని తీసుకున్నాం, కానీ ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయిందా?
మాట్లాడినా నాకు వినపడుతుంది.
వినబడుతుంది నీ వాయిస్ వినబడుతుందట. ఇప్పుడు కేక్ కటింగ్ చేయాలి, ఎవరి కోసం వెయిట్ చేస్తారు. నేనైతే ముఖం కడుక్కోలేదు, వాళ్ళు ముఖం కడుక్కున్నారు. నేను కడుక్కోనని చెప్పిన, ఎందుకనంటే నాకు ఓపిక లేదు, అయిపోయింది, టైర్డ్ అయిపోయింది, నా బ్యాటరీ లో అయింది, అందుకోసమే నేను కడుక్కోలేదు. ఇప్పుడైతే అక్కడ కేక్ కట్ చేయాలి. వెంకటవన్ అయితే ఆడ డెకరేషన్ వేసింది, చీర వరిసింది, సాప్ వేసింది. వచ్చిన వాళ్ళంతా ఆడ కూర్చోవాలి. ఆడ కేక్ కట్ కట్ చేస్తాము, నిలబడాలి అన్నట్టు. ఈమె నిలబడాలి. అమూల్య అనుకున్నావా నువ్వు ఇట్లా చేస్తారని? నీకు ఎక్స్పెక్ట్ చేయలే. ఫస్ట్ టైంకి వస్తున్నావు కేకు? మీ అయ్య ఎప్పుడు కోపియలేదా?
మా అక్కల పుణ్యాన్ని
ఫోను గిటి దింపరాదక్క, ఇగో ఎప్పుడు గోపియాలి అని ఉంటుంది. అది ఆడమైన అడిగేది, గీమైన అడిగే రాదు.
ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ యానివర్సరీ అంటున్నా, birthday.
బట్
ఇరవై ఐదు సంవత్సరాలు మామూలుగా ఉట్టి ఇప్పటికి.
ఇరవై ఐదు
ఇరవై ఐదారా?
కాదా?
ఎన్ని మరి?
రెండు వేలు ఒకట్లా పుట్టింది కదా, ఇరవై ఐదు సంవత్సరాలు. నేను ఇరవై నాలుగు అనుకుంటాను.
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై నాలుగు కంప్లీట్ అయినాయి, ఇరవై ఐదు.
ఇరవై ఐదు వాడుతున్నా ఇప్పుడు.
ఇరవై ఐదు పడతాయి.
ఏ చిన్నగా పెద్దగా అయిందా?
నేను ఏమన్నా
అరే నీకు అవసరం. దానికి చెప్తా వెంకటమ్మ సారీ ఇప్పించిన చీరలు బాగున్నాయా?
దా దా దా
నా చూసినావు కదా ఆల్రెడీ.
దా.
నా చూడలే, ఎవరు చూసిర్రు?
మా అక్కది నాది అక్క సేమ్ శారీ.
అదే నీకే, నీకు కూడా ఇస్తారు.
నేను మా వెంకటమ్మని ఇప్పించింది.
నువ్వు కొట్టినాక వీళ్ళకి కూడా
ఆ ముగ్గురికి సేమ్ చీరలు కొనుక్కోమంటే మనిషి ఐదు వందలు ఇస్తే ఈ చీర కొనుక్కున్నాం. ఈమెకి తెచ్చిన ఓ వీడు అలిగిండే. ఇక అటు
పట్టుకో పట్టుకోరా అయ్యా. కేక్ సలగుండా
ఏమైంది ఇప్పుడు? ఇది పట్టుకో అన్నట్టు అంతేనా?
ఫోను.
ఇక అటు ఇక అటు ఇక అటు
ఇగో నీకే ఇచ్చిర్రు, పట్టుకో. ఈడ నిలబడు ముంగట.
అంతేనా?
మొన్న చెప్పిండు కదరా, ఇదేనా వేరేదా?
నేను సైడ్కుంటా వెనకాల ఇటు నుంచి అంతే.
ఇంకా పెద్ద ఉంటది కదా, అద్దెద్దాం.
ఆ.
నా మీద
చంపేసినట్టే.
మల్లెపూలు లేలేగా, మల్లెపూలు లేలేగా, అది మల్లెపూలే. వద్దురా వద్దు.
సామాన్ లేకపోతే తల్లి బిడ్డల పరేస్తాం ఇదే.
అయ్యా కట్ చేయి కదా ఇక్కడ కట్ చేపి ఫస్ట్ టైం నువ్వే కట్ చేపి, ఇంకా నువ్వే కట్ చేపి, మేము తెచ్చినా కూడా నువ్వైనా కట్ చేపి.
ఏ వెళ్ళరా.
సో ఫ్రెండ్స్ మా వెంకటమ్మ కట్ చేపిస్తుంది. పుట్టినప్పటి నుంచి కేక్ కట్ చేపియాలి. మేము ఎంత అదృష్టవంతులమో చూస్తారు ఒకసారి. ఐసాల కట్ చేపి. Happy birthday, happy birthday to you. అగ్గిపెట్ట ఒకసారి.
క్యాండిల్ లేలేగా, అది తెచ్చినావా?
ఇవ్వండి. ఇగో Happy birthday to you.
కొట్టు చప్పట్లు.
తీపి ఇక నువ్వే ఫస్ట్
ఏమైతుంది?
ఓ వెంకటవ తినిపిద్దురా ఇక. ఫస్ట్ టైం పుట్టినప్పటి నుంచి కేక్ కట్ చేపియకపోతుంది ఇక, లేక లేక ఇవాళ ఇరవై ఐదు ఏళ్ళు వచ్చినాక ఇప్పుడు కట్ చేపిత్తివి ఇక కేక్ పెట్టరాదు.
అదృష్టం ఉండాలి కదా ఇప్పటికైనా.
ఫోటో అదృష్టం అంటే
వాళ్ళు కడాలి మంచిగా.
ఇంతగానమా? అట్లా అమ్మమ్మ పక్క
ఫోటోలు దిగిరా.
పిచ్చి పిచ్చి ఏకురు కేక్
ఎందుకు ఇస్తున్నా?
వావ్.
నేను దిగినా.
ఆ, ఇగో
నువ్వు బంద్ చేయాలి.
నేను పెద్ద మమ్మీ పక్కన, నీ పక్కన నేను.
వెంకటమ్మ పడుతుందా?
స్టూల్ తీసి సైడ్ పెడుతున్నాయి ఇక.
మా వెంకటమ్మ మా వెంకటమ్మ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు.
ఆడ కూర్చోరే అమ్ములు, అటు కేక్ అంటే కదా.
గుచ్చాడు.
ఆ,
ఏం కేక్ ఏమో ఇది మరి మనకు తెలియదు. ఇక్కడ కేకులు
ఇప్పుడు వచ్చేది
పప్పులు తిను.
దీక్షిత్ ఏది?
ఇంట్లో సమ్మతి మీద
ఏమైంది?
కాదు కాదు,
అది ఎన్నో సినిమా టైస్ కాడు ఊళ్ళో పోతే గిడ చూసుకుంటుంది.
పోతే వేద్దా
ఆ, నా దగ్గర.
ఇక అటు
నీకు గిట్ట కూర్చో.
సో ఫ్రెండ్స్, అమూల్య birthday అయితే కంప్లీట్ అయిపోయింది. మా వెంకట వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక వీళ్ళింటికి పోవాలంటే వీళ్ళిల్లు బస్సులు అవైలబుల్ ఉండవు, వీళ్ళింటికి పోవాలంటే ఆమె వీళ్ళింటికి బస్సులు అవైలబుల్ ఉండవు. ఒకరికొకరికి బస్సులు ఈడికైతేనే కరెక్ట్గా అందరం సెట్ అవుతామని చెప్పి అందరూ వీడికే వచ్చినాం ఈ వెంకట వాళ్ళ ఇంటికి.
మా ఇంటికి వస్తే మా అక్కకు ఉంటాయి అని మా చెల్లెకు ఉంటాయి బస్.
కానీ ఈడ ఇప్పుడు ఈడ వేసానే ఆమెకు నిమ్మలం. ఇక మళ్ళీ ఆమె ఏడికమ్మన్నా రాదు కదా, ఇక ఆమెకు నిమ్మలం ఉండదు. ఆమె ఇంటికాడ ఉన్నదో లేదో వండి
అందరికి వచ్చినాయా?
అందరు ఆమె
పెడితే,
నీకు వచ్చిందా?
దగ్గరకు వచ్చి ఆ పిల్లలు ఉంటే ఆమె చెప్పలేదు.
ఆమె ఉన్నదో లేదో వండి పెడితే తినిపోతే మాకు నిమ్మలం కదా.
రాలే? అయ్యో, ఇది ఈడుంది నీకు. ఇక నువ్వు పెట్టుకో కేక్.
అందు గురించి ఇక మళ్ళీ ఈడికే రమ్మన్నా నేను. అసలుకి birthday అనగానే ఇక ఆమె కూడా ఆ కేక్ కట్ చేసి వస్తా. నాకు ఆ మాట
మళ్ళీ స్కూల్లో లీవ్ పెట్టి
ఆమె లీవ్ పెట్టొచ్చింది. నేను ఎన్ని తిప్పలు పడుకుంటూ వచ్చినా
నిక్కికి రాలే.
ఆయనకు వద్దట.
అనుకుంటున్నారు. ఆ నేను ఆడ హోటల్కు హోటల్ కాడ ఆడ పనిచేసి పిల్లలకి లంచ్ చేసి వాళ్ళకి బాక్స్ పెట్టి నేను అప్పుడు బయలుదేరి
పప్పులు కావాలా అక్క?
ఆయన కాడ వస్తుందా బాగుంది
బో ఉత్త బోందేనట్టు పోయ్యా.
నడుస్తుందిరా.
మనకు.
బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఇగరా.
బాయ్.
Bye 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 bye.
బంద్ చేస్తున్నాను.